ఆజ్ఞను పాటించేవాడు ఏం చేస్తున్నాడంట తెలుసా? దేవుణ్ణి ప్రేమిస్తున్నవాడు అని వాక్యం చెప్తుంది. దేవుణ్ణి ప్రేమించేవారు ఎవరు అని అంటే మెడలో సిలువ వేసుకునే వాళ్ళు కాదు, చేతికి సిలువ ఉంగరం పెట్టుకునే వాళ్ళు కాదు, ఆమేన్, ఇంట్లో సిలువ పెట్టేవాళ్ళు కాదు. దేవుణ్ణి ప్రేమించేవారు ఎవరంటే ఈ ఆజ్ఞలను ఎవరైతే ఉన్నది ఉన్నట్టుగా పాటిస్తారో వారే దేవుణ్ణి ప్రేమించేవారు. ఎందుకు దేవునికి ఇస్తున్నావు? ఆయనకేమైనా తక్కువైందా? తక్కువైంది కాబట్టి ఇస్తున్నావు అంటే కాదు నాన్న, ప్రభు చెప్పారు ఇవ్వమని, ఇయ్యుడి మీకు ఇవ్వబడును అన్నాడు. కాబట్టి నేను ఆ మాటను పట్టుకొని నేను ఇస్తున్నాను. అది ఆజ్ఞ. Praise the Lord. ఆయన చెప్పిన మాట, ఆజ్ఞ మాట రెండు కూడా నేను వింటున్నాను. హల్లెలూయా. అందుకే ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అని చెప్పే సాక్ష్యం ఉండాలి మన జీవితంలో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మోషే తొంభై కీర్తనలో ప్రార్థన చేస్తాడు. ఏమని తెలుసా? మా దినములు లెక్కించుటకు మాకు నేర్పించండి అయ్యా, మాకు జ్ఞాన హృదయాన్ని దయచేయి అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ప్రార్థన అంటే. ఆమేన్. మా దినాలు లెక్క పెట్టడం మాకు నేర్పించు, మాకు జ్ఞాన హృదయం దయచేయి అన్నాడు. సో ఈరోజు మనం కూడా దేవుని సన్నిధిలో దొంగలముగా ఉండకుండా ఉండాలంటే, ఆ ముద్ర పడకుండా ఉండాలంటే మనము దేవునికి ఇచ్చే విషయంలో ఖచ్చితంగా ఉండాల. హల్లెలూయా. పాస్టర్కి చూపించి నేను ఇస్తే పాస్టర్ కనుదృష్టిలో నేను పడతాను కాబట్టి పాస్టర్ నా కోసం బాగా ప్రార్థన చేస్తాడని ఇటువంటి ఏం అనుకోవాల్సిన అవసరం లే. కానుక పెట్ట దగ్గర కూడా యేసుప్రభు ఉంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి రహస్యమందు చూసే తండ్రి ఉన్నాడు, ఆయన చూస్తాడు, చూసి దానికి ప్రతిఫలం నీకు ఇస్తాడు. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంది? ఒక క్రమం నేర్చుకోండి, ఒక క్రమాన్ని పాటించడం నేర్చుకోండి. దేవునికి ఇచ్చిన దాంట్లో నుంచి దేవునికి ఎంత ఇచ్చాడో, నువ్వు ఎంత సంపాదించుకున్నావో, ప్రభువుని ఎరిగిన తర్వాత మేము బాగుపడ్డాం, ప్రభువుని ఎరిగిన తర్వాత వ్యాపారాలు పెరిగినాయి, ప్రభువుని ఎరిగిన తర్వాత బాగా రాబడి వచ్చింది, మందిరానికి వస్తున్నప్పటి నుంచి మేలు పొందుకున్నాం అని అంటున్నారు. చాలా బాగుంది. కానీ నువ్వు దేవునికి ఎంత ఇస్తున్నావు?
ఆ మేలుల నుండి దేవునికి ఎంత తెచ్చి పెడుతున్నావు? ఏ భాగం ఇస్తున్నావు దేవునికి? ఎంత భాగం ఇస్తున్నావు దేవునికి? చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారంటే పాస్టర్లకు ఇస్తున్నామేమో అనుకుంటారు. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగుగాక. పాస్టర్లకు ఇస్తున్నామని అనుకుంటారు, అందుకే వాళ్ళకు ఏమి కలగదు. దేవునికి ఇస్తున్నాం. నీతిమంతులంట వెనకకు తిరగకుండా ఇస్తూనే ఉంటారట. ఏమేన్? అది నీతిమంతుల గుణలక్షణం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి సహోదరులారా, సహోదరులారా, పిల్లలారా, పెద్దలారా, యవనులారా, అందరికీ చెప్తున్నాను, దొంగలమని పిలవద్దు దేవుడు మనను. చిన్నపిల్లలకు నేర్పించండి, వాళ్ళకు కానుకలు ఇచ్చి అరే కానుక వెయ్యాలరా అని చెప్పండి. దేవునికి స్తోత్రం. దాన్ని వాడొద్దురా, తినొద్దురా. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే పది రూపాయలు ఇస్తే తీసుకొని ఐదు రూపాయలు ఏదో పెడతారు, ఐదు రూపాయలు తెస్తారు, కొంచెం అది కూడా మర్చిపోతారు. సో అడగాల మనం, వేసావా లేదా? ఏమే? ఎందుకంటే చిన్న ప్రాయం నుండే వాళ్ళని నే నేర్పించినామనుకో పెద్దగైనాక దొరలవుతారు వాళ్ళు. చిన్న ప్రాయంలో నేర్పించకుంటే పెద్ద దొంగలు అవుతారు వాళ్ళు. ఏమేన్? తినేస్తూనే ఉంటారు, తినేస్తూనే ఉంటారు, తినేస్తూనే ఉంటారు. విచిత్రం ఏంటంటే కడుపు నిండదు వాళ్ళకు. చదువు అది మలకి. ఇంకోటి కఠినమైన మాట ఉంది అక్కడ.
అయితే అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
మీరు నా యొద్ద దొంగిలితిరి.
దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదియవ భాగమును ప్రతిష్టార్పణములు ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునే ఉన్నారు.
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచూనే ఉన్నారంట. ఎన్ని ప్రసంగాలు విన్నా మారలేదంట, ఇంకా దొంగతనం చేస్తూనే ఉన్నారట.
మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
అయ్యా ప్రభే చెప్తున్నాడు ఈ మాట. దొంగతనాలు చేసి చేసి ఏం చేశారు? Praise Lord. దొంగోడు దొరికితే జైల్లో పెడతారు. కానీ మనం జైల్లో లేం, బయట ఉన్నాం. బయట ఉన్నాం కానీ మన జీవితం ఎట్లుంది? జైల్లో ఉన్నట్టే ఉంది. అవునా కదా? శాపం అంటే అదే కదా, శాపం అంటే జైలు. దాని తర్వాత
నా మందిరములో ఆహారం ఉండునట్లు పదియవ భాగమంతయు మీరు రండి.
తీసుకొని రండి, దీన్ని చేసి
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల
చేసి శోధించిన ఎడల నేను
నేను ఆకాశ వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యనాడు.
Praise the lord, హల్లెలూయా. మీరు నా ఆజ్ఞను పాటిస్తే, మీరు నా ఆజ్ఞను పాటిస్తే ఆకాశపు వాకిళ్ళనే దేవుడు తెరుస్తాడట. ఆమేన్, హల్లెలూయా. తెరిచి పట్టజాలనంత, చెప్పండి అందరూ కూడా, నీ పర్సు పట్టదు, ఇట్లా కుక్కాల్సి వస్తుంది. నీ అల్మేర పట్టదు, కుక్కాల్సి వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. పట్టజాలనంత. ఇప్పుడేమో పొరకబెట్టి ఊడుస్తున్నాయి, దొరుకుతాయి చిల్లర. కానీ ప్రభు యొక్క ఆజ్ఞను పాటిస్తే, ప్రభు యొక్క ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. దేవునికి ఎప్పుడైతే ఇవ్వడం నేర్చుకున్నానో ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు ప్రభు సర్వ సమృద్ధిలో పెట్టాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా జోబి ఎప్పుడు ఖాళీగా ఉండదు. ఆమేన్. కారణం, మీరు పాస్టరు, అందరు కానుకలు ఇస్తారు, అది కాదు. హల్లెలూయా. కారణం ఏంటంటే నేను దేవునికి ఇవ్వడం నేర్చుకున్నాను. కాబట్టి నా సంఘం కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. మనము అందరం ఇచ్చి దేవుణ్ణి ఇంతగా ప్రేమిస్తున్నామని ప్రభువుకు మనం తెలియజేయాలా. అప్పుడు ప్రభు ఏం చేస్తారు? ఆకాశపు వాకిళ్లను తెరుస్తారు, పట్టజాలనంతా విస్తారంగా మనను దీవిస్తాడు. ఎంత దీవిస్తాడంటే నువ్వు పట్టణములో దీవించబడతావు, పొలములో దీవించబడతావు, లోపలికి వస్తున్నప్పుడు దీవించబడతావు, బయటికి వెళ్తున్నప్పుడు దీవించబడతావు. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళినా దీవెనలు నీకు ప్రాప్తమవుతాయి. అంతేకాదట, కింద చదవండి.
మీ పంటను తినివేయు పురుగులను
మీ పంట అంటే మన ఆదాయాన్ని తిన్న పురుగులు.
నేను గద్దించెదను.
ఏం చేస్తాడట? అందరూ ఆమెందని చెప్పండి. పంట అన్నాడు, పొలం అన్నాడు, పంట అన్నాడు. మనకు పొలాలే లేవు, ఎక్కడి నుంచి వచ్చింది ఇది అనుకోద్దు. ఆమె నీ ఆదాయాన్ని తినేసేది కొన్ని ఉంటాయి అన్నా. రాబడి బాగుంటుందన్నా, కానీ అది ఎక్కడ పోతుందో అర్థం కావడంలే. చినిగిపోయినా సంచిలో వేసినట్టే ఉందన్నా. ఎంత పెడుతున్నాం పెట్టుబడి, కానీ నష్టాలే కనబడుతున్నాయి కానీ కష్టాలు లేవు. అంటే ఇప్పుడు అవన్నీ ఏంటాయి? పురుగులు. పక్కన వాళ్ళతో చెప్పిన పురుగులు అని. ఏమైనా పురుగులు ఉన్నాయా? ఒక్కటి కాదు, రెండు కాదన్నా, ఎన్ని పురుగులు ఉన్నాయో. అంటే వాక్యానికి ఇంకా నువ్వు సరిగ్గా లోబడలే, అందుకే పురుగులు ఉన్నాయి. దొంగగా ఉన్నావు కాబట్టి నెమ్మది లేదు. హల్లెలూయా. ఆ పురుగులు తినేవి ఆగిపోవాలంటే ఆయన ప్రభువే ఆజ్ఞాపిస్తారట. నువ్వేం చేయాలా? దేవుని యొద్ద దొంగిల్లకుండా దేవుంది దేవునికి ఇవ్వడం నేర్చుకోవాలా. ఆమేన్. ఒక ఇద్దరు దొంగల్ని చూపించి ముగించేస్తాను. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నంబర్ వన్, ఆది కాండం ముప్పై ఒకటి ముప్పై రెండు.
ఎవరి యొద్ద ఎవరి యొద్ద నీ దేవతలు కనబడునో వారు బ్రతుకకూడదు. నీవు నా యొద్దనున్న వాటిని మన బంధువుల యొద్ద వెతికి నీ దానిని తీసుకొనుమని లాబానుతో చెప్పెను. రాహేలు వాటిని దొంగిలెనని
రాహేలు వాటిని దొంగిల్లెనని
దొంగిలెనని యాకోబుకు తెలియలేదు.
రక్షింపబడిన కుటుంబంలోనే దొంగలున్నారు. యాకోబు కుటుంబంలో ఎవరున్నారమ్మా? అంత బాగానే ఉంది, భర్త మాట బాగిన్నది. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు అంటాడు, ఏ యాకోబు నేను నీకు తోడై ఉన్నాను, కమాన్, ఇంకా ఈ ప్రాంతం ఖాళీ చేయి, సార్లు ఇంకా ఇరవై ఏండ్లు బాగా ఇక్కడ కష్టపడ్డావు, చేసావు, అన్నీ చేసావు, సహవాసానికి దూరమైన వచ్చేసాయి బయటికి, నేను నీకు తోడై ఉన్నాను రా అన్నాడు. నువ్వు నీ సంతానం అంతా వచ్చేయండి బయటికి అన్నాడు. ఉన్న పాటున లాభం లేని టైం చూసుకొని ఏమయ్యాడినా బయటికి వచ్చేసాడు యాకోబు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి నాన్నగారు చేసింది అంతా చెప్పాడు. చెప్పిన తర్వాత అవన్నీ విన్న తర్వాత ఆడోళ్ళు అన్నారు, ఇంకా మాకేం పని మా నాయనతో, ఆమేన్, నిన్ను ప్రేమించనుతో, హల్లెలూయా అని చెప్పి పేట ముళ్ళ ముద్ర అన్నీ సదురుకొని బయలుదేరారు. అయితే ఈమె ఏం చేసిందో తెలుసా? వాళ్ళ నాయన సేవించే బొమ్మల్ని మెల్లగా దొంగిలించి పెట్టుకుంది. కొంతమందికి అదేమో చెడ్డ అలవాటు ఉంటుంది, ఏదైనా మంచిగా ఉందనుకో, నీది కాని దానిని నువ్వు తీసుకోవడమే దొంగిలించడం. బొమ్మలతో ఏం పని ఆమెకి? ప్రభు తోడుగా ఉన్నాడు వాళ్ళకు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత బొమ్మను పెట్టుకుంటే ఏమి, దాంట్లో జీవం లేదు, అది కళ్ళుండి చూడదు, నోరుండి మాట్లాడదు, చెవులుండి వినదు, హల్లెలూయా, కాళ్ళుండి నడవదు. నువ్వు పడిపోతా ఉంటే అయ్యయ్యో అని చేతులు బట్టి లేపదు, దాని మీద పురుగు పడినా దులుపుకోదు. ఆమె అట్లనే ఉంటుంది. హల్లెలూయా. అటువంటి దాన్ని తెచ్చిపెట్టుకొని దాచుకుంది. భర్తకు చెప్పలే. మనోడు బాగా ఇమోషనల్గా ఫీల్ అయిపోయి ఏమనుకున్నామా మనం, ఎట్లా కనబడుతున్నాను పాపం కొట్లాడుతున్నాడు. వాస్తవం ఏందట, అదే కొంతమంది దొంగ తిండి తిని అన్ని రాసుకొని పూసుకొని ఉంటాయి ఈడ. ఓహో, హల్లెలూయా, రాహేల్ స్పిరిట్, ఆమేన్. రాహేల్ ఆత్మ పట్టిందేమో. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక, ఆమేన్. అంత బాగానే ఉంది, కానీ ఆమెలో ఏం బుద్ధి ఉంది? దొంగతనం చేసే బుద్ధి ఉంది. అందుకే రాహేల్ ఎక్కువ రోజులు ఉండలే, అవుట్.
ఎందుకంటే విగ్రహాలను ఆమె ఇష్టపడింది. సహవాసం ఇంట్లో అంతా బాగానే ఉంది, కానీ లోపలేముంది? విగ్రహం ఉంది. దొంగిలించింది, దాచిపెట్టుకుంది. ఎంత డేంజర్ చూడండి. నానా పొరపాటు అయింది నాయనా, నేను తెచ్చుకున్నాను ఇగో అని చెప్పొచ్చు. దొంగిలించింది, దాచిపెట్టుకుంది, అబద్ధాలు మాట్లాడింది. చూసారా? ఇప్పుడు దొంగతనం చేసినాడు మూడు పనులు చేస్తాడు: దొంగతనం, దాచుకోవడం. అందుకే ప్రభు చెప్తున్నారు జాగ్రత్త. సామెతలు ఆరో అధ్యాయం ముప్పై వచనం.
దొంగ ఆకలిగొని
దొంగ ఆకలిగొని ప్రాణ రక్షణ కొరకు దొంగిలిన ఎడల ఎవ్వరును వాణ్ణి తిరస్కరింపరు గాని వాడు దొరికిన ఎడల.
ప్రాణరక్షణ కొరకు దొంగిలిన ఎడల ఎవరును వాని తిరస్కరింపరు గదా. వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలెను, తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను.
చూసినారా? IT రైడ్లు, IT రైడ్లు అంటే ఏ తన ఇంటి ఆస్తినంతా ఆకలి కోసం దొంగతనం చేసేవాడు పెద్దగా ఏం అనుకోడంట. కానీ వాడు దొరికాడనుకో, దేవునికి స్తోత్రం, జామకాయలు ఉన్నాయిరా అని గోడ దుంకినావు అనుకో, ఏం కనబడదు. కానీ నెక్స్ట్ దొరికినప్పుడు చెట్టు కట్టబడతావు ఇట్లా. హల్లెలూయా. ఎప్పుడైనా ఇట్లా దెబ్బలు తిన్నారా మీరు? దేవునికి స్తోత్రం. దానికి ఎన్నంతలంట? ఏడంతలు చెల్లించాల్సి వస్తుంది. అంతేకాదు, ఆస్తిని కూడా ఈరోజు పెద్ద పెద్దోళ్ళంతా అవే చేస్తున్నారు. కోట్లు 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 కోట్లు, పేరు పోయింది, మర్యాద పోయింది, అన్నీ పోతాయి ఏడంతలుగా. అందుకే ప్రభు చెప్తున్నారు ఆ మాట. హల్లెలూయా. ఈమె కూడా పోగొట్టుకుంది, రాహేలు కూడా. ఆమేన్. చివరిగా చూడండి, యోహాను సువార్త, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మూడవ వచనం.
అప్పుడు మరియు మిక్కిలి విలువగల
మరియా మిక్కిలి విలువగల
అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరునర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను.
అచ్చ జటామాంసి అత్తరు ఒక తుడిచెను,
ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను.
ఇల్లు ఆ అత్తరు వాసనతో నింపబడెను.
ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయనను అప్పగింపనై ఉన్న
ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా,
ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు మూడు వందల దేనారములకు అమ్మి
ఈ అత్తరు ఎందుకు బాబా మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇవ్వలేదా నేను, వారు ఇలాగు చెప్పానని బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని
బీదలకు ఇయ్యలేదనెను. వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగయ్యుండి
వాడు దొంగయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండి నందున
తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది
అందులో వెయ్యబడినది.
దొంగలించుచు వచ్చెను.
ఆమేన్. బుద్ధి మారనోడు అని పక్కన వెళ్తానండి. ఆమెమో దేవుని ఎరిగిన ఇంట్లో ఉంది, దొంగది. వీడు యేసయ్య వెనకనే తిరుగుతున్నాడు, యేసుప్రభు వెనకనే తిరుగుతున్నాడు. యేసుప్రభు వానికి ఒక సంచి ఇచ్చినాడు, వేసుకొని తిరుగురాను అని. కానుకలు వేసే వాళ్ళ దగ్గర అంత కానుకలు తెచ్చి వేస్తా ఉంటే ఏం చేసేవాడట? ఆమెన్. పదివేలు వేస్తే లెక్క పెట్టి ఐదు వేలు ఇటు, ఐదు వేలు అటు. ఏసయ్యకి ఎందుకులే పదివేలతో ఆయనకు ఎక్కువైపోతుంది, కష్టం, ఖర్చు పెట్టుకోలేడు మళ్ళీ నేను పాడు అని. వాడు దొంగిలిచూనే వస్తున్నాడట. వాని గురించి ఏమంటది? వాడు దొంగ. యేసుతో ఉన్నాడు, యేసయ్య చెప్పేటప్పుడు విన్నాడు, యేసయ్య చేసేవి చూశాడు. ఒక పరిస్థితిలో వాడు కూడా వాడబడ్డాడు, దయ్యాలు ఎలగొట్టడానికి, రోగాలు స్వస్థపరచడానికి, అద్భుతాలు చేయడానికి. కానీ బుద్ధి మారలా వాడు, బుద్ధి బుద్ధి మారలే వాడిని. బుద్ధి అంతా కూడా బోసినవుల గాంధీ తాత మీద ఉంది, ఆ కట్టల మీదనే ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. లోక సంబంధమైన రాజులు అన్నీ ఉండి పుచ్చిపోతారు, తినలేక, తాగలేక, ఉండలేక, వేసుకోలేక. కానీ మనం ఎటువంటి రాజులమంటే అన్ను దినము మనకు ఆహారాన్ని సిద్ధపరిచి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, అను దినము మన ప్రతి అవసరతలను తీరుస్తూ కొదవలు లేకుండా నడిపిస్తున్న దేవుణ్ణి పిల్లల మనం. ఆమేన్. వాడే రాజు వాక్యానుసారంగా. ఆమేన్. రేపటి గురించి చింతించినోడే రాజు. రేపటి గురించి ఆలోచన చేసి కృంగిపోయి, కృషించిపోయి, బాధపడి గాబరపడేవాడు కాదు. హల్లెలూయా. రేపు రేపటి సంగతి, ఇదే దినం యెహోవా చేసింది, దీని యందు నేను ఉత్సాహిస్తాను, దీని యందు నేను సంతోషిస్తాను అనేవాడే రాజు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. వృద్ధాప్యం వస్తుందని భయపడేవాడు కాదు. ఇచ్చిన యవ్వనమును ఆమేన్ హల్లెలూయా పక్షి రాజులుగా రెక్కలు చాచి పైకి ఎగురుతూ ఆనందించేవాడే రాజు. హల్లెలూయా. అది మన జీవితం. ఆమేన్. నువ్వు ఎవరివి తెలుసా? నువ్వు నిద్రపోతుంటే నీకు ఆహారాన్ని సిద్ధపరిచే దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. తన ప్రియులు నిద్రించుచుండగా అంటాడు, సిద్ధపరిచాడట. ఏమే, నీ కొరకు ఎవరో వండుతున్నారు, నీ కొరకు ఎవరో తోముతున్నారు, నీ కొరకు ఎవరో ఏదో చేస్తున్నారు. నువ్వు మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకడం ప్రారంభిస్తే అన్నీ నీకు అనుగ్రహించబడతాయని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. నీవు కూడా ఇస్కరియోతు యూదాలాగా యేసుతోనే ఉంటూ యేసైని అర్థం చేసుకోకుంటే దానంత బాధకరమైనది ఏది లేదు ఈరోజు. ఆమేన్. వాడు చేసిన దొంగ చేష్టలు చేసుకుంటా నువ్వు కూడా జీవిస్తూ ఉంటే లాస్ట్లో ఉరే. ఏందన్నా శపించిన ఒకటేసారి వాక్యం చెప్పినా నేనేం శపిస్తా? ఆమేన్. వాడు నాలుగు రాళ్ళు వెనకేసుకొని నేను బాగుపడ్డాడా? ఏమైనా బాగుపడ్డాడా? ఫస్ట్ అశాంతితో సచ్చాడు వాడు. ఏసే ఉన్నంతసేపు వాడు ఎప్పుడెప్పుడు పట్టియాలా, ఎప్పుడు ఎప్పుడెప్పుడు పట్టియాలా ఆమెను అనుకున్నాడు. పట్టించాడు. పట్టించిన తర్వాత ముప్పై వెండి నాణ్యాలు వస్తే అరిగించుకున్నాడా? చెప్పాల గట్టిగా. నీతిమంతులారా మీతో మాట్లాడుతున్నా నేను అరిగించుకున్నాడా? హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఎవరన్నా అంగి అడిగితే పైది కూడా ఇచ్చేయమన్నాడు యేసయ్య. ఆమేన్. దేవునికి స్తోత్రం. దా దాచుకోవడం, పూసుకోవడం, దాన్ని భద్రపరచుకోవడం, డబ్బుల కోసం కొట్లాడడం, కిందేసి తొక్కడం, కొట్టడం, ఇవన్నీ పిచ్చి పనులు చేయకండి. ఒక మాట చెప్తున్నాను, నువ్వు సంతోషంగా, ప్రేమగా, నువ్వు యథార్థంగా ఏ కపటం లేకుండా నువ్వు ఇచ్చావనుకో, అది నీ దగ్గర వాడు వాడు ఇవ్వడానికి వాని మనసు లేదనుకో, వాడు ఏదో నీకు మోసం చేయాలని ఆలోచన చేశాడనుకో, ఏదైనా వాడు వాడు వాడి జోబులో ఉంది ఏంటో తెలుసా? అగ్గి. కొంతమంది అంటుంటారు, ఏందన్నా నువ్వు ఏం చూడవు, అడుగున్న వాళ్ళంతా ఇస్తా ఉంటావు ఏంటంటే, నేను అంటా అగ్గినైనా. వాడు కరెక్ట్గా తీసుకుంటే దేవుని స్తోత్రం. పొరపాటున అగ్గిని వేరేగా వాడుకున్నాడు అనుకో, అన్నీ కాలుతాయి. ఫైర్ ఇంజన్ రావాలి మరి మేమే ఆర్పడానికి. హల్లెలూయా. అది మన చేతిలో పెట్టింది. మన చేతిలో పెట్టింది ఏదైనా కూడా ఆశీర్వదించబడుతుంది అంతే. హల్లెలూయా. కాబట్టి ఈశ్వరేది బుద్ధిలొద్దు, ఏసే వెనకనే ఉన్నాడు. ఆమె మళ్ళీ పెద్ద డైలాగులు, ఎంత పెద్ద డైలాగులు అంటే, ఈ డబ్బు అట్లా చేసింటే బాగుండు కదా, ఈ డబ్బు ఇట్లా చేసింటే బాగుండు. ఏం చెయ్యడు వీడు, ఊరికే నాలుగు మాటలు అట్లా. Praise Lord, hallelujah, hallelujah. పేదవాళ్ళ మీద ప్రేమతో కాదట, ఆమెను కమిషన్ రాలేదని బాధ, ఆమెను ఏం దొరకలేదని చింత. హల్లెలూయా. అటువంటి దాంతో వీడు ఏమైపోతున్నాడు?
లాస్ట్లో ఏమైపోయాడు? ఊరేసుకొని చచ్చిపోయాడు. ఎందుకంటే వాని గురించి దేవుడు చెప్తున్నాడు దొంగ. అంతేకాదు, వాడు పుట్టకునినా బాగుండు అంటాడు దేవుడు. ఆయనకి ఎంత బాధ ఉందో తెలుసా? మూడున్నర సంవత్సరం ఆయనతో తిప్పుకుని ఆశించాడు వాడు మారు మనసు పొందుతాడేమో అని. చూశాడు వాడేమైనా మారుతాడేమో, మార్పు లేనోడు వాడు. అన్ని దగ్గర బాగానే ఉన్నాడు కానీ డబ్బు దగ్గర రాగానే వీక్నెస్ వీక్నెస్. హల్లెలూయా. అది చూసే కానీ ఒకలాగా బా అన్న డబ్బు లేకుంటే విలువ ఎవ్వరు ఇయ్యరన్నా అని ఈ లోకంలో ఒక సామెత పుట్టింది. హల్లెలూయా. డబ్బు మీద నీకు మోజు, డబ్బు మీద ప్రేమ, మమకారం పెట్టుకుంటే పరలోకంలో ఎవ్వరు నిన్ను చూడడన్నా. సంఘం అంటే కేవలం తీసుకుండేదే కాదు, సంఘం అంటే ఇచ్చే సంఘము కూడా. హల్లెలూయా. మాసిదోనియా సంఘం ఎటువంటిదట? ఆమెన్. వారు పేదవారే కానీ వారు ఎటువంటి వారంట? ఇచ్చే విషయంలో బహుధారాళముగా ఇచ్చేవారట. నా సంఘం కూడా అట్లా ఉండాలని నా ప్రార్థన. హల్లెలూయా. ఏమయ్యా మీ సంఘంలో పిసినారోళ్ళే లేరంటే ఆ దయ్యమే లేదని చెప్పాలా? ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. దేవుని దగ్గర దొంగోడా అని పిలిపించుకోవద్దు. అది మన ప్రార్థన. ఆమేన్. మోకరిద్దాం. ఒకవేళ ప్రభు ఆత్మ నిన్ను ఎక్కడ దొంగిలించినావో గుర్తు చేస్తే వెంటనే ఒప్పుకో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక సహోదరి ఒక చర్చిలో పాస్టర్ది ఏదో దొంగిలించిందట. పాస్టర్ గారు కూడా తెలియదు. ఆమె దొంగలించి తీసుకొని వెళ్ళిపోయింది. ఇరవై సంవత్సరాలు అయిందట. ఇరవై సంవత్సరాలు దొంగలించిన తర్వాత వేరే ఊర్లోకి వెళ్ళిపోయింది. ఇరవై సంవత్సరంలో దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడంట. ఏదో సమస్య వస్తే ఎంత ప్రార్థన చేసినా విడుదల రాకుంటే అడిగిందంట, ఏడుస్తా, ప్రభా నాలో ఏదన్నా బలహీనత, లోపం, వంకరతనం ఉంటే చెప్పునైనా నేను సరి చేసుకుంటానంటే దేవుని ఆత్మ చెప్తున్నాడంట, పాస్టర్ గారి పెన్ను నువ్వు దొంగలించినావు, అది తీసుకుపోయి ఆయనకి ఇచ్చి క్షమాపణ అడుగుపో అన్నాడంట. ఎన్నేండ్లు పెన్ను ఎంత అవుతుంది? పది రూపాయలు. కానీ దేవుడు దాన్ని కూడా ఎట్లా చూస్తున్నాడు? భూతద్దం పెట్టే చూస్తున్నాడు. చిన్న చిన్నవి అండి. అందుకే సులువుగా చిక్కులు పెట్టే పాపాలంటే ఆ దొంగతనం కూడా ఒక పాపం. ఆమేన్. నీకు దొరికిందనుకో ఎవరికైనా అప్పచెప్పి వెళ్ళిపో. అంతేకాదు ఎవరైనా వస్తే చూసినాక ఇస్తాంలే ఇస్తాంలే, ఎవరు రారు, అది పోతుంది, నీ దాంట్లోనే ఉంటుంది, దొంగని లిస్టులో పడతావు. ఏమైనా పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీస్ స్టేషన్లో తీసుకో, అప్పచెప్పేయి.
ఏమైనా కష్టాలు ఉన్నాయన్నా మా బాకీలు అన్నీ పోయినాక మళ్ళీ ఇస్తాంలే అంటే కాదు. నేను అది దేవుడు నిన్ను శోధిస్తున్నాడేమో, నీ బుద్ధి ఏందో చూడాలనుకుంటున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఇస్కరియోతు యూదా లాంటి మైండ్ సెట్ వద్దు మనకు. ఆమేన్. ఒక్క నిమిషం అందరు కూడా మోకరించండి. ఇది ప్రార్థనా సమయం. ప్రార్థన చేయండి, అందరు కూడా ప్రార్థన చేయండి. Thank you Holy Spirit God. దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణ ఆనందాన్ని కలగజేస్తుంది. ఒకవేళ నువ్వు ఎక్కడ దొంగలిస్తున్నావో, దొంగిలించావో, ప్రభు నీతో మాట్లాడుతుంటే ఒప్పుకో దేవుని దగ్గర. ఒప్పుకున్న నీవు దాన్ని పరిష్కారం కూడా చేయాలా. కేవలం ఒప్పుకుంటే సరిపోదు, దానికి విరుగుడు కావాలా. Thank you Lord, hallelujah, thank you Jesus. ఇవ్వకుండా నువ్వు దొంగిలించినావేమో, దేవునికి నీ హృదయం ఇవ్వలేదేమో ఇంతవరకు. ఈరోజు అడుగుతున్నాడు ప్రభు నీ హృదయాన్ని. Thank you Lord, thank you Lord. మొట్టమొదటిగా ఎవరైతే ఇంకా మీ హృదయం ఇవ్వలేదో అటువంటి వారు త్వరగా ముందుకు పరిగెట్టుకుంటారండి. ఒక చిన్న ప్రార్థన చేస్తాను మీకోసం. ఈరోజు నా హృదయాన్ని సంపూర్ణంగా నేను దేవునికి ఇవ్వాలని ఇష్టపడుతున్నాను. ఇంతవరకు చేశాను, ఇంతవరకు చూశాను, కానీ పూర్ణ హృదయంతో నేను దేవుని సేవించలేదు, పూర్ణ హృదయము నా దేవుడు ఇవ్వలేదు అన్న ఆలోచన, ఆ ప్రేరణ, ఆ యొక్క ఒప్పుదల దేవునికి ఇస్తే త్వరగా ముందుకు రా. హృదయం ఇవ్వని వారు మీతో అందరూ ఎవరు కళ్ళు తెరవద్దు, ప్రార్థన చేస్తూ ఉండండి, అడుగుతూ ఉండండి. నీలో ఏ లోపం ఉందో దేవుడు చూపిస్తున్నాడేమో. Thank you Jesus, hallelujah. హృదయం ఇవ్వని వారు ముందుకొచ్చి నిలబడండి. హృదయం ఇవ్వని వారు ఇంకా సరి అయిన ఒప్పుకోలు లేక, ఇంకా సరి అయిన మారు మనసు లేక, thank you lord. లోకము దేవుడు, లోకము దేవుడు ఇద్దరిని కలుపు తిరుగుతున్న ఆ పరిస్థితుల్లో ఉంటే, oh wonderful Jesus, thank you Lord. యథార్థవంతులను ఆశీర్వదించు దేవుడైనా నీ హృదయం ఇవ్వకుంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. రేపు మనది కాదమ్మా, ఇదే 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 అనుకూల సమయం. Thank you Holy Spirit God. తండ్రి నీకు వందనాలయ్యా. నాయన వచ్చిన బిడ్డలను బట్టి మీకు వందనాలయ్యా. తండ్రి బిడ ప్రభువా తన హృదయాన్ని సంపూర్ణంగా మీకు ఇవ్వాలని నాయన ఆశతో ఆసక్తితో ముందుకొచ్చి ఉండగా నాయనా మీ కార్యము బిడ్డ జీవితంలో మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఆ బిడ్డ హృదయాన్ని మీ ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాను నాయన. మీ నడిపింపులో బిడ్డ ముందుకు సాగులాగున మీ కృప దయచేయండి అయ్యా, యేసు నామములో తండ్రి, ఆమేన్. అలాగే రెండవదిగా ఎవరైతే సమయాన్ని ఇవ్వకుండా దొంగిలిస్తున్నారో, ఇరవై నాలుగు గంటలు లోకంలో వాడుకుంటూ, ఇరవై నాలుగు గంటలు పనులలో ఉంటూ, ఇరవై నాలుగు గంటలు అవంటూ ఇవంటూ ప్రయాణాలంటూ దేవునికి సమయం ఇవ్వలేకపోతున్న వారు, ముందుకు రండి, ప్రార్థన చేస్తాను. ఎవరైతే దేవునికి సమయం ఇవ్వలేకపోతున్నారో, ప్రార్థన చేయాలని ఆశ ఉందయ్యా, ప్రార్థించుకోవాలని నా కోరిక ఉంది, కానీ నేను సమయం ఇవ్వలేకపోతున్నాను, ఎంత ఇవ్వాలి అంత ఇవ్వలేకపోతున్నాను అనేవారు ముందుకు రండి. మీకోసం ప్రార్థన చేయాలని ఇష్టపడుతున్నాను. మిగతా అందరూ ప్రార్థన చేస్తుండండి. సమయం ఇవ్వలేని స్థితిలో ఉన్నవారు. Thank you Lord, hallelujah. ఓ గొప్ప దేవ, ముందుకొచ్చిన వారు చేతులు పైకెత్తి ప్రార్థన చేయండి, అడగండి. Thank you Lord, hallelujah, hallelujah. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నానా వచ్చిన బిడ్డలు మీరు చూస్తున్న దేవుడో ప్రభా, మీకు వందనాలు. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలయ్యా. తండ్రి, దొంగిల్లకూడదు అని ఆజ్ఞ ఇచ్చారు ప్రభా. నానా మాది కాని దానిని మేము ఏదైనా ఆశించినా తీసుకున్నది దొంగతనం అవుతుందయ్యా. కాబట్టి మీరు మాతో స్పష్టంగా మాట్లాడారు తండ్రి. నాయనా యేసయ్య, ఇవ్వకుండా మేము దొంగలిస్తున్నామని, హృదయం ఇవ్వకుండా, సమయం ఇవ్వకుండా, మాకు ఇచ్చిన దాంట్లో మేము ఇవ్వకుండా దొంగిలిస్తున్నామని మీరు మాకు నేర్పించారయ్యా, మాతో మాట్లాడారు. అంతేకాదు, రాహేలును మా ముందుకు చూపించారు, ఇస్కరియోతు యూదాను మా ముందుకు తీసుకొని వచ్చి పెట్టారు ప్రభా. వారు దొంగిలించి వాళ్ళ జీవితాలలో వారి శాపాలు అనుభవించే పరిస్థితి వాళ్ళు ఎట్లయితే చూశారో మేము చూశాం ప్రభా. కాబట్టి ఈరోజు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. విత్తబడిన ఈ వాక్యం ప్రతి ఒక్క హృదయములో నీరు కట్టి ఫలింపజేయండి. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.